మనం ఈరోజు వెలిచాలలో ఉన్న పెద్ద చెరువు పరిస్థితి ఏంది, వాటర్ లెవెల్ ఎలా ఉన్నాయి, దాని యొక్క విస్తీర్ణం, ఈ పరిస్థితి ఏందని ఒకసారి అయితే చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇది వెలిచాల పెద్ద చెరువు ఫ్రెండ్స్. చెరువులో గవ్వలు ఫ్రెండ్స్ ఇవి. మన చెరువులో ఎవరైనా గవ్వలు చూసేది ఉంటే చూడండి, ఇక్కడ గవ్వలు. గవ్వల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మన చెరువులో. ఇవన్నీ ఆల్మోస్ట్ గవ్వలే మనకు కనిపించేటివి అన్నీ ఫ్రెండ్స్. దాదాపు సుమారుగా 110 ఎకరాల్లో విస్తరించిన మన వెలిచాల ఇది పెద్ద చెరువు. దాదాపు ఒక 20 ఏళ్ళ క్రితం చెరువు మట్టి పంట పొలాలకు పోసుకోవడం కోసం తీసిన మట్టి తీసిన ప్రాంతంలో వాటర్ మాత్రమే ఉన్నాయి. మిగతా ప్రాంతంలో మొత్తం మనకు ఎడారే కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఎలాంటి వాటర్ లెవెల్ అయితే లేవు. అదేవిధంగా తుమ్మ చెట్లు బాగుండే ఈ చెరువు నిండడం వల్ల అవి ఎండిపోవడం జరిగింది. ఒక్క చెట్టు లేకుండా కొట్టుకుపోవడం అయితే జరిగింది. చూడండి, ఇది మనకు ఎక్కడ కూడా ఏమాత్రం తీసిన మట్టి ఉన్నాయి. మొత్తం ఒక ఎడారిలా మారింది మన పెద్ద చెరువు. గత సంవత్సరం ఆగస్టు వరకే వర్షాలు కురవడం, వర్షపాతం తక్కువగా నమోదవడం, ఎలినో ఎఫెక్ట్ వల్ల మనకైతే వర్షపాతం తక్కువగా వచ్చిందని చెప్పచ్చు. అదేవిధంగా మనకు వరదకాలం నుంచి వస్తా నీటి మట్టం వస్తా నవంబర్ వరకు రావడం జరిగింది. అప్పటికున్న పంట పొలాలకు సరిపడాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతులు తమ పత్తి చేనులకు నీళ్లు కట్టడం కోసం, అదేవిధంగా పంట పొలాల కోసం నీళ్లు వినియోగించడం వల్ల చెరువు మాత్రం పంట చేనులకైతే పూర్తి స్థాయిలో వినియోగించడం అయితే జరిగింది రైతులు. అలా వినియోగించిన తర్వాత క్రమంలోనే వాటర్ లెవెల్ అయితే డెడ్ స్టోరేజ్ దాదాపుగా పూర్తి స్థాయి నీటి మట్టం అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇవి దాదాపు గొర్రెలకు, బర్రెలకు వాటర్ తాగడానికి తప్ప దేనికి అయితే వాటి కోసమే ఉందని చెప్పచ్చు. అదే లెవెల్లో అయితే వాటర్ లెవెల్ అయితే ఉన్నాయి. పూర్తి స్థాయిలో వాటర్ లెవెల్ అయితే తగ్గిపోయే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. మనకు ఈ కనుచూపు మేర కనిపిస్తున్నదంతా మన వెలిచాల పెద్ద చెరువు. దాదాపు 110 ఎకరాల విస్తీర్ణం ఉందని ఒక అంచనా. అంతకు ఎక్కువ ఉందా తక్కువ ఉందా మనకు ప్రస్తుతానికైతే మనకున్న ఇన్ఫర్మేషన్ అయితే 110 ఎకరాల పైన ఉంటుందని ఒక అంచనా.
దాదాపు ఒక దశాబ్దం తర్వాత చెరువు అయితే ఇంత నీట్గా కనిపిస్తుంది. ఒకప్పుడు సర్కార్ తుమ్మ చెట్లతో చెరువు మొత్తం నిండి ఉండేది. అవి వాటర్ లెవెల్ ఎక్కువ రావడం వల్ల ఆ పూర్తి స్థాయిలో అవైతే ఎండిపోవడం జరిగింది. నీటిని తట్టుకోలేక మొత్తం చెట్లు అయితే ఎండిపోవడం, చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఉన్న చెట్లను అయితే గృహ అవసరాల కోసం గ్రామస్తులు తమ అవసరాల కోసం అయితే చెట్లు కొట్టుకొని ఇంటి కలప కోసం అయితే వాడడం కోసం, ఇంటి వంటల కోసం వాడడం కోసం కొట్టుకుపోయారు. దాదాపు అయితే చెరువు పూర్తి స్థాయిలో మొత్తం క్లీన్ అండ్ క్లీన్గా కనబడుతుంది. మన స్వచ్ఛ భారత్ లెక్క చెరువు మొత్తం, చెరువు విస్తీర్ణం దాదాపు ఒక 25 ఏళ్ళ క్రితం అయితే మన చెరువు పరిస్థితి ఎలా ఉందంటే, ఒక్కసారి చెరువు నిండితే రెండు పంటలకు వర్షాకాలం వేసవికి పూర్తి స్థాయిలో నీటిని అందించే పరిస్థితి ఉండేది ఒకప్పుడు. ప్రస్తుతానికి ఏమైందంటే ఈ రాగళ్ళలో ప్లవ్ వేయడం అనేది వేయడం ఎప్పుడైతే స్టార్ట్ చేసారో అప్పుడు భూమి యొక్క అండు కొట్టుకొని వచ్చి దాదాపు ఒక 25 ఏళ్ళలో ఒకటే పంటకు సరిపోయే నీళ్ళు అయితే డెడ్ స్టోర్ అంటే డెడ్ స్టోరేజ్కి అయితే రావడం జరిగింది. దాదాపు ఇది ఒక ఇప్పుడున్న లోతు ఒక గజం లోతు తీస్తే దాదాపు చెరువు మొత్తం మనకు వర్షాకాలం యాసంగికి సరిపోయేంత నీళ్ళు అయితే ఇందులో స్టోరేజ్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పూడిక శాతం అయితే గణనీయంగా పెరగడం వల్ల ఒకే పంటకు రెండో పంటకు పూర్తి స్థాయిలో నీళ్లు అందించని పరిస్థితికి అయితే మన చెరువు పరిస్థితి వచ్చింది. ఒకవేళ వరదకాలం నుంచి నీళ్ళు వస్తే మాత్రం అవి కంటిన్యూగా వస్తే యాసంగి పంట సుత ఇబ్బంది లేకుండా పండే అవకాశం ఉంటుంది. చూద్దాం. ఇప్పుడున్న ఎలినో ఎఫెక్ట్ లేదట. ఈసారి జూన్ ఫస్ట్ వీక్ కల్లా కేరళకి నైరుతి ఋతుపవనాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. బహుశా ఈసారి విస్తీర్ణంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు చెరువు తొందర మత్తడి దునికే అవకాశం, నీటి మట్టం అయితే తొందరగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మనం వెలిచాల చెరువులో మన పరిస్థితి చూపిస్తున్నా. ఇది మనం చూడండి, ఎక్కడికక్కడైతే నీళ్ళు అయితే నీటి ప్రవాహం అయితే ఏ పాటు ఉందో చూడండి, చాలా తక్కువ ఉంది. ఇవైతే గొర్రెల కాపర్లకు, గొర్రెలకు బర్రెలకు ఏమైనా నీళ్లు తాగడానికి తప్ప అంతే ఉన్నాయి. దాదాపు ఇంకొక 15, 20, 25, జూన్ 15 వరకు అయితే మనకు తెలంగాణకైతే నైరుతి ఋతుపవనాలు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు అయితే ఈ నీళ్ళు అయితే ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫ్రెండ్స్ మనం చెరువు కట్టంబడి చూస్తున్నాం, చాలా సర్కారు తుమ్మలు అయితే విస్తీర్ణంగా ఉన్నాయి. ఇది ఒక కట్టకు కొంచెం ఇబ్బందికరమే ట్రాన్స్పోర్ట్ కానీ దానికి కానీ. ఒకవేళ ఇది క్లీన్గా చేయించి ఉంటే మాత్రం చెరువు జర స్పష్టంగా కనిపించేది. చూడండి మొత్తం జిబ్బు ఉంది ఎక్కడి అక్కడ.
కట్ట దాదాపు 1 కిలోమీటర్ పొడవు, దాదాపుగా ఒక 1 కిలోమీటర్ అయితే విస్తీర్ణం ఉంటుంది మన పెద్ద చెరువు కట్ట. ఇది ఒక క్లీన్గా చేస్తే మాత్రం, ఉపాధి హామీలో అవకాశం ఉంటే మాత్రం క్లీన్గా చేస్తే చాలా బెటర్. ఎందుకంటే కట్ట నీట్గా ఉంటే కట్ట ఒక స్ట్రెంత్ గట్టిగా ఉంటుంది. ఈ పనికిరాని సర్కారు తుమ్మల వల్ల మనకైతే రాకపోకలు ఇబ్బంది, కట్టకు కొంచెం ఇబ్బంది అవుతుంది. వాటిని తొలగిస్తే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇగో మీకు ఇందాక చెప్పినట్టు ఫ్రెండ్స్, గవ్వలు చూడండి. గవ్వలు అయితే మనకు ఈ రాగట్లో పెద్ద చెరువులో మాత్రం ఉన్నాయి. చూడండి, రాగడి చాలా క్లారిటీగా నడుస్తుంటే సుతి మెత్తగా ఉంది ఫ్రెండ్స్. మంచి వాతావరణం, క్లైమేట్ మాత్రం ఎర్లీ మార్నింగ్ కాబట్టి చాలా బాగుంది. ఇక మనం విజువల్స్ వస్తున్న ఇది, దీన్ని ఏమంటారంటే, ఒకప్పుడు ఆడ మొండికుంట కట్ట పక్కన్నది ఆ గుట్ట, అక్కడ క్వారీ వాళ్ళు పోసుకున్న గుట్ట అది మనం విజువల్స్లో చూస్తున్నాం. ఇది గుట్ట క్వారీ వాళ్ళది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇవన్నీ దాదాపుగా చెరువు అయితే మన చెరువు పరిస్థితి ఇది. బహుశా ఈ సంవత్సరం అయితే వర్షాలు విస్తారంగా కొడితే మాత్రం మన చెరువుకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. రైతులకైతే పంటలు పండే అవకాశం ఉంటుంది దాదాపుగా. ఎందుకంటే ఎక్కువ శాతం వర్షాలు అయితే ఈ సంవత్సరం అయితే బాగానే ఉండేవని, గత సంవత్సరం ఎల్నినో ఎఫెక్ట్ వల్ల వర్షాలు పడలే, కానీ ఈసారి ఎల్నినో ఎఫెక్ట్ లేదు కాబట్టి మనకు విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే పంటలు బాగానే వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపు ఒక 25 సంవత్సరాల తర్వాత చెరువు అయితే నీట్గా కనిపిస్తుంది. ఒకప్పుడు మొత్తం ఎటు చూసినా సర్కారు తుమ్మలు అవే ఉండేటి. ఇప్పుడు ఎలాంటి తుమ్మలు లేకుండా చెరువు మొత్తం కనుచూపు మేర ఒక గ్రౌండ్లో ఒక నీట్గా మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది, క్లారిటీగా, ఎలాంటి చెట్టు లేకుండా నీట్గా కనిపిస్తుంది. దాదాపు మన పెద్ద చెరువు ఇది. దాదాపు 110 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న మన చెరువును అయితే మనం వీక్షిస్తున్నాం ఫ్రెండ్స్. మీకు ఈ చెరువు, మన ఊరికి ఈ చెరువు అనేది ఒక కన్నతల్లి అంటే దాదాపు ఒకప్పుడు 25 ఏళ్ళ క్రితం అయితే, దాదాపు 25 నుంచి 30 ఏళ్ళ క్రితం అయితే ఇది వెల్చాలో ఉన్న మన కావేరీ మిల్లు వరకు, దుర్గమ్మగడ్డ నుంచి కావేరీ మిల్లు వరకు అయితే సాగునీరును అందించిన ఘనచరిత్ర ఉన్న చెరువు ఇది. అక్కడి వరకు అందించింది. బహుశా ఇప్పుడైతే కాలువలు లేకపోవడం వల్ల, చెరువు సామర్థ్యం తగ్గిపోవడం వల్ల అక్కడికైతే పంపించలేరు.
ఇది విస్తీర్ణం ఎక్కువ ఉన్నప్పటికీ దీని సాగు ఒకప్పటి లెక్క తగ్గింది కాబట్టి నీటి సామర్థ్యం తగ్గింది, దీని పరిస్థితి తగ్గింది ఫ్రెండ్స్. ఇది వెలిచాల పెద్ద చెరువు యొక్క పరిస్థితి ఫ్రెండ్స్. ఇదిగో మీకు నేను చెరువు కట్టను చూపించే ప్రయత్నం చేస్తాను. నేను పోవడానికి ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. ఇళ్ళకెళ్ళి కట్టెలన్నీ అడ్డుకుంటున్నాయి, అయినా కానీ ముందుకెళ్తున్నా. ఇగో మన కట్ట పరిస్థితి చూడండి, తుమ్మలు ఎలా ఉన్నాయో. ఈ బండ సుత కరెక్ట్గా ఊడిపోయే పరిస్థితి. ఎందుకంటే ఇది కట్టకు మెయిన్ బలం ఇది. అలాంటి ఈ చెట్ల వల్ల కట్టకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్కడెక్కడ రాళ్ళు కూర్చున్నాయి. ఇగో తొవ్వ సుత తుమ్మలు మొత్తం కట్టను బ్లాక్ అయితే చేసినాయి. ఎటు చూసినా చెరువు కింద ఇదే పరిస్థితి. ఈ కట్ట పన్ను ఉపాధి హామీలో ఒకవేళ అవకాశం ఉంటే చెట్లు తొలగిస్తే మాత్రం కట్టకైతే బలంగా ఉంటుందని ఒక మన విశ్వాసాన్ని వ్యక్తం చేయొచ్చు. అదేవిధంగా చెరువు కట్ట పన్న గౌడ సోదరులు అయితే తాటి చెట్లు, ఈత చెట్లు అయితే పెంచుకుంటే ఈ సర్కారు తుమ్ము అనేది కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఆ ప్రయత్నం చేస్తే బాగుంటుంది. చూడండి, ఒక జంగల్ను ప్రతిబింబించేలా ఉంది ఈడ పరిస్థితి. ఇది గ్యాప్ వచ్చింది మరి చెరువు పైన. ఫ్రెండ్స్, మనకు వెలిచాల గ్రామం ఈ చెరువు యొక్క తల్లి మైసమ్మ తల్లి సైడ్ మనం వెళ్తున్నాం.
కొంచెం అక్కడక్కడ కొంచెం క్లియర్గా ఉన్నప్పటికీ తుమ్మలు మాత్రం తొలగిస్తే బాగుంటుందని ఒక ఆలోచన. బహుశా వెయిట్ చేయాలి. నెక్స్ట్ ఇయర్ అన్నా ఈ ప్రయత్నం చేసి చెరువు యొక్క కట్ట సామర్థ్యాన్ని మిషన్ భగీరథలో సంపూర్ణంగా పూర్తి కాలేదా అయిందా తెలియట్లేదు. కానీ అమ్మవారు ఇక్కడ ఉన్న వెలిచాల మైసమ్మ తల్లి పెద్ద చెరువు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు ఇప్పటి వరకు మీకు సరిగ్గా కనిపించలేదు కానీ స్పష్టంగా చెరువు యొక్క విస్తీర్ణం ఇది. ఇక్కడ తెలుగు సోదరులు వాళ్ళు చేపలు పట్టడం కోసం నీడ కోసం అయితే ఇక్కడ ఏర్పాట్లు చేసుకున్నారు. ఇది మన పెద్ద చెరువు అయితే పరిస్థితి. చాలా క్లియర్గా క్లారిటీగా మన చెరువు అయితే మీకు చూపిస్తున్నాను. మనకైతే క్లారిటీగా కనిపిస్తుంది. దాదాపు 110 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న మన విస్తరించి ఉన్న మన చెరువు ఇది. ఎంత స్పష్టంగా ఉన్నాయో, వాటర్ లెవెల్ ఏ విధంగా ఉన్నాయో మీకు అర్థమవుతుంది. వాటర్ లెవెల్ తగ్గినా పెరిగినా పూర్తిగా తగ్గుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నట్టుగా అన్ని సర్కారు తుమ్మ చెట్లు అయితే నీట్గా తీసేస్తే మాత్రం చెరువు ఇట్లా అందంగా నీట్గా కనిపిస్తుంది. ప్రకృతిని కాపాడదాం, చెరువు తల్లిని కాపాడదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అదేవిధంగా మీకు చిన్న చెరువు చూపించే ప్రయత్నం చేస్తే చిన్న చెరువు అంటే వాటర్ లెవెల్ ఏ విధంగా ఉన్నాయి, సామర్థ్యం. చిన్న చెరువు అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే ఎదురుంగా ఎదురుంగా వెహికల్స్ అయితే మాత్రం పోవడం అయితే ఇబ్బంది. ఎందుకంటే రోడ్ ఒకటే వెహికల్ పోవడానికి మాత్రమే ఇంత తక్కువగా వేశారు. భవిష్యత్తులో మాత్రం ఈ రోడ్డు విస్తీర్ణాన్ని పెంచాల్సిందే. ఎందుకంటే ఇటు దాదాపు మెజార్టీ పీపుల్ ఈ సైడ్ నుంచి రాగల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. తమ పత్తిని ట్రాన్స్పోర్ట్ ఈ రోడ్ నుంచే, ఈ కట్టపై నుంచే ట్రాన్స్పోర్ట్ చేయాలి. అదేవిధంగా తమకు కైకిలి వచ్చి లేబర్ని వస్తే ఇదే రోడ్డు గుండా ట్రాన్స్పోర్ట్ చేయాలి. కాబట్టి ఒకే ఇలాంటి చిన్నగా ఉంటే మాత్రం జన ఇబ్బంది. చూడండి, ఇక్కడ నుంచి కొంచెం ఒకవేళ డబల్ వెహికల్ వచ్చినప్పుడు సైడ్కు ఒకవేళ ఆపుకునే అవకాశం ఉంది, తక్కువనే ఉన్నది. కానీ ఇదైతే కట్టడం కొంచెం పెద్దగా ఉండాలని అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కొంచెం ఒకవేళ డబల్ వెహికల్ వస్తే కొంచెం కష్టమైన వెళ్ళిపోయే అవకాశం కనిపిస్తుంది. కానీ మిగతా ప్రాంతాల్లో అయితే అలాంటి పరిస్థితి అయితే లేదు అటు ముందు సైడ్ అయితే.
ఇగో ఇది చిన్న చెరువు యొక్క, పెద్ద చెరువుతో పోలిస్తే చిన్న చెరువులో వాటర్ లెవెల్ అంత అలానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందులో సుతా ఇటు సైడ్ ఏంటంటే పారకానికి అందాయి కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. కానీ నీటి మొత్తం ఇది. ఇవి బర్రెలకు, గొర్రెలకు తాగునీరుకి అయితే వర్షాలు కొట్టే వరకు అయితే సరిపోతాయి. అదే లెవెల్లో ఉన్నాయి మనకు. ఇందులో ఏంటంటే చెరువుల యొక్క పూడిక తీత ఇక్కడ రైతులు తమ అవసరాల కోసం ఇక్కడ మట్టిని తీయడం వల్ల ఈ నీటి మట్టం అయితే ఆగిందని చెప్పొచ్చు. లేకుండా మాత్రం ఇవిస్తా డెడ్ స్టోరేజ్ పోయే పరిస్థితి. ప్రస్తుతం ఇది మనకు వెలిచాల చెరువుల యొక్క పరిస్థితి ఫ్రెండ్స్. దాదాపు కుంటలు అయితే ఆల్మోస్ట్ నీరు లేక అయితే ఎండిపోయింది మనకైతే. ఇవైతే ఈ చెర్లలో మాత్రం నీళ్ళు ఉన్నాయని చెప్పొచ్చు. ఇగో రోడ్డు సుతా కొంచెం ఈ లొందలు లొందలుగా ఉన్నది. ఈ రెవెన్యూ అధికారులు అయితే, ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే కట్ట పైన మాత్రం మొరం కొట్టియాలి. ఎందుకంటే లొందల్లో వాటర్ ఆగితే చెరువు కట్టకు ప్రమాదం ఉంటుంది కాబట్టి కట్ట పైన ఎలాంటి నీళ్ళు ఆగకుండా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని మనం కోరుకుందాం ఫ్రెండ్స్. ఇక మనం చిన్న చెరువులోకి దిగే క్రమంలో వెళ్తున్నాం. రోడ్డు కొన్ని రోజులు అసలు యూజింగ్ లేకుండే, ఇప్పుడైతే మనం నిదానంగా వెళ్దాం. వాటర్ లెవెల్ ఇది మన చిన్న చెరువు యొక్క పరిస్థితి. దాదాపు ఆల్మోస్ట్ ఇచ్చే డెడ్ స్టోరేజ్లో ఉన్నది. స్టోరేజ్ వాటర్ అయితే పూర్తి స్థాయిలో తగ్గిందని స్పష్టంగా చెప్పచ్చు. ఇక్కడ ఏంటంటే రైతులు తమ అవసరాల కోసం అయితే ఇక్కడైతే ఏది పారకం కోసం ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఈ సైడ్ నుంచి తమ పంట పొలాలకు పోవాలని చెప్పి తీయడం జరిగింది. మీకు చూడండి, చెరువులో అయితే ఎక్కడ సుధా వాటర్ అయితే లేవు, గవ్వే ఉన్నాయి. ఆల్మోస్ట్ కంప్లీటెడ్ అయితే అయిపోయిందని చెప్పొచ్చు. మీకు ఇక్కడ ఈ ప్రకృతికి కొంచెం వింతగా కనిపిస్తుంది మీకు, ఆహ్లాదకరంగా. ఎందుకంటే ఈ బండలు అంత క్లారిటీగా కొంచెం ప్రకృతికి అందంగా ఉంది కాబట్టి కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇది మన వెలిచాల చెరువు అయితే పరిస్థితి ఫ్రెండ్స్. దాదాపు ఆల్మోస్ట్ నీరైతే తగ్గిపోయింది. మీకు కనిపిస్తుంది వాటర్ లేవు ఇవే. ఇక్కడ ఇదైతే కొంచెం లోతుగా ఉంటుంది ఫ్రెండ్స్. దాదాపు ఇక్కడ ఒక 2 గదాల లోతు అయితే ఉంటుంది. ఎందుకంటే లోతున్న ప్రాంతం ఇది. ఆల్మోస్ట్ ఇది ఇక్కడైతే క్లారిటీగా వెహికల్స్ వెళ్ళాలి. ఇక్కడైతే తీయడం జరిగింది. కానీ ఇది చూడ కొన్ని దాదాపు ఒక 4-5 సంవత్సరాల తర్వాత చెరువు అయితే ఈ కరువు వల్ల ఇలా కనిపిస్తుంది. కానీ దాదాపు అయితే ఎప్పుడైతే నీటితో కలకలలాడేది చెరువు, కానీ ఈసారి డెడ్ స్టోరేజ్కి వచ్చినాయి. ఎందుకంటే సాగునీరు వర్షపాతం తక్కువ ఉండడం వలన ఇలాంటి పరిస్థితి వచ్చింది. అదేవిధంగా వరద కాలం నుంచి వాటర్ రాకపోవడం, అక్కడ పరిస్థితి అలానే ఉన్న ఇలాంటి కారణాల వల్ల అయితే వచ్చింది. ఓవరాల్గా అయితే ఫ్రెండ్స్ ఇదైతే ఇంకొకటి ఫ్రెండ్స్ ఇలా మనం చూస్తున్నాం. ఒకవేళ బతుకమ్మ వర్షాకాలంలో దసరాకైతే బతుకమ్మలు అయితే ఇక్కడ వరకు అయితే ఇప్పుడు మనం నడుస్తున్న మనం చూపిస్తున్న విజువల్స్ వరకు అయితే బతుకమ్మ అయితే వేసే ప్రాంతం. ఇవైతే ఈ పూసలు అయితే కొంచెం ఇలా ఏంటంటే డైరెక్ట్ కటింగ్ ఉన్నది. కటింగ్ కాకుండా కొంచెం స్లోగా ఇలా స్లోప్గా పెడితే మాత్రం బాగుండేది. ఎందుకంటే డైరెక్ట్ బతుకమ్మలు అయితే ఒకవేళ కాలు జారి అందులో పడే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం స్లోప్ చేస్తే మంచిగా ఉండేది. ఓకే ఫ్రెండ్స్, ఇది మన వెలిచాల చిన్న చెరువు అయితే మీకు స్పష్టంగా పెద్ద చెరువు చిన్న చెరువు యొక్క పరిస్థితి చూపించే ప్రయత్నం చేశాను. Thanks for watching.